మూర్ఖులకు తెలియక విగ్రహాలు పెట్టుకుంటారండి, ఏముంది వాటిల్లో అంటారు. ప్రాణావాహనం చేస్తున్నాము వాటిలో. అన్నీ చెప్పకూడదు బయటికి, ఇంతవరకు చెప్పాను. అసునీతే అని ఒక మంత్రం చెప్పి ప్రాణధారణం చేస్తారు. కళ్ళు, ముక్కు, చెవులు, నోరు ఆ విగ్రహమునకు సర్వావయవముల యందు ప్రాణస్థాపనం చేస్తారు. ప్రాణాన్ ఉపస్థాప్య, ఇవన్నీ మంత్రములు మనం గమనించాలి. అర్చకుడు పురోహితుడు ఏం చేస్తాడు అని మనము ఇతర వాటి మీద ధ్యానం పెట్టకుండా కొన్ని పర్యాయాలైనా కూడా మనము ధ్యాస పెడితే, ధ్యానం చూపితే ఇవన్నీ చాలా గొప్ప రహస్యాలు. ప్రపంచంలో ఎక్కడా దొరకవు. మన దగ్గర, మన ఇంట్లో, మన పక్కనే ఉన్నది. మనం పట్టించుకుంటే ఎంత సంపద ఉందో ఇక్కడ అర్థమవుతుంది మనకు. మనం పట్టించుకోవాలి. ఈ నుదుటికే బొట్టెందుకు పెడతారు? మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళినప్పుడు, తమిళనాడులోనూ మన ఎక్కడైనా ఏ దేవాలయానికి మన దేశమైనా కూడా వెళ్ళినప్పుడు చూడండి, శిల్పం ఉంటుంది, బొట్టు పెట్టుకునేది, అద్దం పట్టుకుని ఒక సుందరి ఇలా పెట్టుకుంటూ ఉంటుంది. మీరు చాలా చోట్ల గమనించండి. అంటే ఇలా పెట్టుకోకూడదు బొట్టు, ఈ చే చెయ్యి అడ్డం రాకూడదు ముఖానికి, ఇలాగా ఆయుస్సు తరుగుతుంది అన్నారు. చూసారా? చిన్న అంశము. ఎక్కడైనా శిల్పాలు చూడండి, ఇలా బొట్టు పెట్టుకుంటూ ఏ విగ్రహము కనపడదు మీకు, ఇలా ఉంటుంది, చాలా వయ్యారము, ఒక శిల్ప సౌందర్యం ఉంది అందులో. స్త్రీలు ఇలా బొట్టు పెట్టుకున్నారనుకోండి, అసలు వాళ్ళని అలా చూస్తూ ఆగిపోతారు ఇంట్లో పురుషులందరూ కూడా. భర్త ఏమిటి, పిల్లలేమిటి, అందరు ఇలా చూసి నిశ్చేష్టులు అవుతారు, మా అమ్మ ఎంత గొప్పది అని. అంటే ఇది నీకే కాదు, ఇంటి ఇంటి మొత్తానికి ఐశ్వర్యాన్ని, ఆయుస్సును ప్రసాదిస్తుంది ఇలా బొట్టు పెట్టుకుంటే, ఈ వేలితో ఇలా. ఇట్లా ప్రతిదాని యందు మాధుర్యము, ఔన్నత్యము, సౌందర్యము ఇవన్నీ కలగలిపి ఉన్నాయి. భారత జాతీయే అంత గొప్పది. ఈ దేశంలో పుట్టటమే గొప్ప. ఈ భూమిపై పుట్టటం అన్నది కోటి కోటి జన్మల పుణ్యం చేస్తే ఇక్కడ పుడతాం. అసలు ఎక్కడో పుడితే ఏముంది పాపం, సంస్కారము లేని జన్మలు అవుతాయి. వాళ్లకు చెప్పేవాడు ఉండడు, వినే ఇది ఉండదు. అసలు ఒక సిద్ధాంతం అంటూ ఉంటే కదా ఎవరైనా చెప్పడానికి. మహా అంటే ఏదో దేవుడు, వాడికి గొప్ప ఇదేమిటంటే ఒక దీపము, కొవ్వొత్తి లాంటిది పట్టుకొని తిరగటము, ఇంతకు మించి ఏమీ లేదు. కానీ ఇక్కడ ఎన్నున్నాయి? దీపం ఎలా వెలిగించాలో ఉంది, ఎన్ని ఒత్తులెయ్యాలో ఉన్నది. మరీ మనకెంత ఎక్కువైపోయిందంటే ఎప్పుడూ సందేహం చెప్పినా ఎన్నిసార్లు మళ్ళీ గురువుగారు మూడొత్తులు వేయాలా ఆరొత్తులు వేయాలి, ఒత్తుల దగ్గరే ఆగిపోతూ ఉంటాం, ముందుకెళ్ళము. ఆ ఒత్తులు ఒత్తులు మూడెయ్యాలా ఆరెయ్యాలా అంటే ఏం లేదు గురువుగారు, అమ్మ మొన్న చెప్పాను కదా తల్లి మళ్ళీ ఎందుకు అడుగుతున్నారంటే, అలా కాదు గురువు గారు, ఇప్పుడు రెండు ఇటువైపు మూడు ఇటువైపు మూడు రెండు వేస్తున్నాం, అప్పుడు ఆరు అవుతాయి కదా ఎలాగా? చెప్పేవాడు కూడా కొంచెం ఆలోచించుకొని చెప్పాలి. ఇవన్నీ కూడా ఆలోచనలు. ఎందుకంటే ఒత్తులు చాలా గొప్ప విషయం. నాకైతే సంతోషమే ఎన్నిసార్లు సందేహాలు అడిగినా, అంటే ఇంతకు పనంటూ చేస్తున్నారు కదా, ఒత్తులంటూ వేస్తున్నారు, నూనెంటూ నెయ్యో నూనె వేస్తున్నారు, దానివల్ల కదా సందేహాలు వస్తాయి. అసలు చెయ్యలేదనుకోండి సందేహాలు ఎందుకు వస్తాయి? చేసేవాళ్ళు మహాత్మురాళ్ళు, అందరూ మణిరత్నములు, అలాంటి చేసేవాళ్ళందరూ వాళ్ళకి సందేహాలు వస్తే సంతోషమే. అందుకని అది ఒక్కటే సూత్రం చెప్పారు, సాధ్యం అంటే నేతితో, ఆజ్యం అంటే నెయ్యి, స ఆజ్యం అంటే నేతితో కూడా, నేతిలో తడిపినటువంటి అని దానికి పేరు. సాధ్యం త్రివర్తి సంయుక్తం, మూడు వత్తులు, వర్తి సంస్కృతంలో, తెలుగులో వత్తి. త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం. వహ్ని అంటే అక్కడ పుల్ల వెలిగించాలి, అది అగ్గి పుల్లలో వెలిగి అగ్గి పుల్లతో వెలిగించవచ్చా గురువుగారు అని సందేహం వస్తుంది మళ్ళీ. దానికి ముందే ఒక నెయ్యి ఒత్తి వేసుకుని హారతి పలక ఉంటుంది కదా, మంగళహారతి ఇచ్చే పలక మీద ఒక నెయ్యి ఒత్తి వేసుకుని దానిని అగ్గిపుల్లతో వెలిగించి ఆ దీపముతో ఈ నిజమైన దీపములను వెలిగించాలి. ఇది విధానం. మామూలుగా సభలకు వెళుతుంటాం, అంతా బాగా చేస్తారు, వాడు అక్కడ కొవ్వొత్తు పెడతారు. గురువుగారు దీప జ్యో జ్యోతి వెలిగించండి, మీరే జ్యోతి ప్రజ్వలన చేసి అని అంటుంటారు. ఆ కొవ్వొత్తులు పెట్టకూడదు. ఆజ్యముతో దీపము వెలిగించటము సర్వశ్రేష్టం. అందువల్ల సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. ఇక్కడ నీవు పెట్టే దీపము గణపతి ముందో అమ్మవారి ముందో వెలిగించేటువంటి దీపము మూడు లోకాలలో ఉన్నటువంటి అంధకారాన్ని పోగొడుతుంది. త్రైలోక్య తిమిర అపహం, త్రైలోక్య తిమిరాపహం. ఇది పూజా విధానం.
Please subscribe to our YouTube channel. Like and share this video.